నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. జై సేవాలాల్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర కాలం కంప్లీట్ చేసుకొని మేము ఎంతో గ్రాండ్గా చేసినాము, చాలా మంచి పనులు చేసినామని చెప్పేసి విజయోత్సవాలు జరుపుకున్నారు కాంగ్రెస్ పార్టీ. మరి ఈ సంవత్సర కాలంలో జరిగిన విధ్వంసాల గురించి కాంగ్రెస్ పార్టీకి తెలియదా, లేక తెలంగాణ ప్రజానీకానికి తెలియదు అనుకుంటారా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఈరోజు వీళ్ళు చేసిన పనుల వల్ల గురుకులాలు అన్నీ రోడ్డున పడ్డాయి, గిరిజన హాస్టల్ అన్నీ రోడ్డున పడ్డాయి, మైనారిటీ హాస్టల్ అన్నీ రోడ్డు మీద పడ్డాయి, పిల్లల బతుకులు బుగ్గిపాలవుతున్నాయి. వీళ్ళ అనాలోచితమైన ఆలోచనల వల్ల, వీళ్ళ నిర్లక్ష్యం వల్ల తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 57 మంది విద్యార్థులు విషపు ఆహారం తిని చనిపోవడం జరిగింది. ఈ సంవత్సర కాలంలోనే దాదాపు 1122 మంది విద్యార్థులకు అస్వస్థకు గురై హాస్పిటల్ పాలవడం జరిగింది. మరి ఇది కాంగ్రెస్ పార్టీకి తెలియదా? మరి దీని గురించి వీళ్ళ మంత్రులు వచ్చి మాట్లాడతారు, కొండా సురేఖ గారు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. పిల్లలు కుర్కురేలు చిప్స్లు తిన్నారని చెప్పేసి ప్రెస్ మీట్లో చెప్పారు. ప్రెస్ మీట్లో చెప్పడమే కాదు, కోర్టుకి కూడా అలాగే సబ్మిట్ చేసిరు. సిగ్గుచేటు. పొన్నం ప్రభాకర్ గారు వచ్చి మాట్లాడతారు, అక్కడక్కడ ఒకరిద్దరు చనిపోతారు, దానికింత రాద్ధాంతం చేయాలని మాట్లాడతారు. పొన్నం ప్రభాకర్ గారు, మీకు నేను సూటిగా చెప్తున్నా, మీకు సిగ్గుందా? మీకు పిల్లలున్నారా? ఒకరిద్దరు చనిపోవడం మా ప్రాణం వాల్యూ ఏందో తెలియదా? అంటే గిరిజన విద్యార్థులది కానీ, మైనారిటీ విద్యార్థులది కానీ, గురుకులలో చదువుకునే విద్యార్థుల ప్రాణాలకు వాల్యూ లేదా? ఈరోజు మీ అనాలోచితమైన ఆలోచనల వల్ల రైతులకు రైతు బంధు దొరకక, రైతు బీమా దొరకక, పంట సాగుకు సాయం దొరకక రైతులు దాదాపు 362 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు మీ పరిపాలన. మీ పరిపాలనలో ఆటోల మీద అనాలోచితమైన ఆలోచనలతోటి ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకొని ఆ ఫ్రీ బస్సులు పెట్టేసి ఆటో వాళ్ళ పొట్టగొట్టిరు. మీ ఈ సంవత్సర కాలంలో ఆటో కార్మికులు 95 మంది ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారు revanthreddy గారు? ఈ ప్రభుత్వం వాళ్ళ చావుకు కారణం కాదా? చేనేత కార్మికులకు గిరాకీలు లేక వాళ్ళ మగ్గాలేమో ఇంట్లో పడ్డాయి, వాళ్ళ బతుకులేమో రోడ్డున పడ్డాయి. వాళ్ళకి ఎలా బతకాలి, ఉన్న అప్పులు ఎలా తీర్చాలని చెప్పేసి చేనేత కార్మికులు దాదాపు 31 మంది ఆత్మహత్య చేసుకున్నారు. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలనలో కాదా? దీనికి బాధ్యులు revanthreddy గారి ప్రభుత్వం కాదా? మీ జిహెచ్ఎంసీ, మీ పరిధిలో ఉన్న జిహెచ్ఎంసీ నిర్లక్ష్యం వల్ల దాదాపు 151 మంది కుక్క కాటు వల్ల చనిపోయారు. సిగ్గుచేటు, ఇది చెప్పుకోవాలంటేనే నాకు సిగ్గు అనిపిస్తుంది. కుక్క కాటు వల్ల 151 మంది చనిపోయారు, ఆటో కార్మికులు చనిపోయారు. దాదాపు 278 రాజకీయ దాడులు జరిగినాయి తెలంగాణ రాష్ట్రంలో మీరు వచ్చినప్పటి నుంచి. లాండ్ ఆర్డర్ మొత్తం అదుపు తప్పి.
హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చి దానివల్ల అందరికీ భయభ్రాంతులకు గురి చేసి హైడ్రా వల్ల ఇద్దరికి గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. ఈ ఇద్దరు చావులు ప్రభుత్వ చావులు కాదా? గవర్నమెంట్ హత్యలు కావా అవి? మీ సొంత నియోజకవర్గంలో కొడంగల్లో కొండారెడ్డిపల్లిలో ఒక మాజీ సర్పంచ్ 68 సంవత్సరాల సాయిరెడ్డి అనే మాజీ సర్పంచ్, ఆయన మీద పగబెట్టుకొని తిరుపతి రెడ్డి గారు ఆయన ఇంటికి దారి ఇవ్వకుండా నిర్బంధించి ఆయనని బాధలు పెడితే 68 సంవత్సరాల ఒక ముసలాయన నేను వీళ్ళ వల్ల చనిపోతున్నా, తిరుపతి రెడ్డి బ్రదర్స్ వల్ల చనిపోతున్నా అని చెప్పేసి ఆయన చేతులతోటి ఒక లెటర్ సూసైడ్ నోట్ రాసి చనిపోతే ఆ సూసైడ్ నోట్ మీద మీరు యాక్షన్ తీసుకోలే. ఎక్కడ మీరు రాజ్యాంగాన్ని పరిపూర్ణంగా పాటిస్తున్నారని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటామని చెప్పేసి revanthreddy గారు అనుకుంటున్నారు. ఈరోజు ఒక మూవీ తొక్కిసలాటలో ఒక ప్రాణం పోయింది. ఒక ప్రాణం పోయిన దానికి revanthreddy గారు పెద్ద రాద్ధాంతం చేసి ఆ హీరో పోవడం వల్ల జరిగింది, ఆయన పశ్చాత్తాపానికి గురై నేను చేసిన తప్పే అని చెప్పేసి ఒక 25 లక్షలు వాళ్లకు ప్రకటించడం జరిగింది. మరి ప్రకటించినప్పుడు 25 లక్షలు కాదు, మీరు కోటి ఇయ్యాలో 2 కోట్లు ఇయ్యాలో అని డిమాండ్ చేయాలి. కానీ మన అల్లరి ముఖాల్ని, మన చిల్లరి ముఖాల్ని, మన ప్రైవేట్ బ్యాచ్ని వాళ్ళ ఇంటి మీద దౌర్జన్యంగా పంపించి కొట్లాటలు పెట్టియడం ఏంది? వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేయడం ఏంది? రాజ్యాంగబద్ధంగానే ఉందా revanthreddy గారు? మరి వాళ్ళంతా రాద్ధాంతం చేసి అటెంప్ట్ టు మర్డర్ చేసి ఇంటికి వెళ్ళి, అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళి అటెంప్ట్ టు మర్డర్ చేసిన వాళ్ళని సాయంత్రం కల్లా బెయిల్ ఎలా వచ్చింది revanthreddy గారు? సాయంత్రం కల్లా వాళ్ళకి బెయిల్ ఎలా వచ్చింది? revanthreddy గారు ఒకటి అర్థం చేసుకోండి, బీఆర్ఎస్ పార్టీని తిట్టడం కాదు అభివృద్ధి అంటే, తెలంగాణ తల్లిని మార్చడం కాదు. ఒక తెలంగాణ తల్లి 4 కోట్ల జనాభాకు మేము తల్లి అని పిలిపించుకునే తెలంగాణ తల్లిని ఈరోజు కోటీశ్వరులాగా చూడలేని revanthreddy గారు, మీరు ఈరోజు కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తామని చెప్తున్నారు. మరి revanthreddy గారు తెలంగాణ తల్లి సామాన్యురాలాగానే ఉండాలి అనుకుంటే మీరు ఈ అంగులు ఆర్భాటాలు 4 లక్షలు 3 లక్షల బట్టలు వేసుకొని తిరగకండి. మీరు ఒక సామాన్య మానవురాగా సామాన్య మనుషుల్లాగా తిరగండి. మీరే ఒక ఆదర్శంగా మొట్టమొదటిగా మీరు నిలబడండి revanthreddy గారు. చాలా విధ్వంసాలు జరుగుతున్నాయి revanthreddy గారు, ఒకసారి మీరు ఆలోచించండి. kcr గారి పేరు చేర్పియాలని చెప్పేసి ఒకటే ఒకటి మైండ్లో పెట్టుకొని మీరు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నారు.